హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక ప్రైవేట్ కంపెనీ ఇన్వెస్టర్స్కి మంచి కిక్ ఇచ్చే న్యూస్ ఇచ్చిందండి. ఏంటా అనుకుంటున్నారా? అసలు ఇన్వెస్ట్ చేద్దామా వద్దా అనే ఆలోచన మీకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఐదు వస్తువులు ఏవైతే నేను ఇప్పుడు చెప్పబోతున్నానో ఆ ఐదు వస్తువులు మీ దగ్గర ఉన్నాయో లేవో ఒక్కసారి చెక్ చేయండి. దాని గురించి ఈ వీడియో మొత్తం చూడండి. ఈ ప్రపంచంలో మానవ సంబంధాలని ఆర్థిక బంధాలేనని ఓ ఆర్థిక తత్వవేత్త సూత్రీకరించారు. ఆయన చెప్పింది వెయ్యి శాతం నిజమని ఈ సమాజం ఎప్పుడూ నిరూపిస్తూనే ఉంది. ప్రతి వ్యక్తి డబ్బులు సంపాదించాలని ఆరాటపడేవాడే. డబ్బుకున్న విలువ అలాంటిది మరి. కోట్లు సంపాదించిన వారు వందలో ఐదుగురు కూడా ఉండరేమో. కానీ కోట్లకు పడగలెత్తడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఇప్పటికీ పేదవాళ్ళు అలాగే ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళు కొట్టుమిట్టాడుతూనే ఉన్నారు. ఫర్ ఏ చేంజ్, ఈ మధ్యనే నిర్వహించిన ఒక సర్వే ప్రకారం పేదవారు, మధ్యతరగతి వారు కోటీశ్వరులు అయ్యే మార్గం ఇప్పుడు బయటకు వచ్చింది. దీనికోసం మనమేం చేయాలని ఆలోచిస్తున్నారా? చాలా సింపుల్. మన దగ్గర ఈ ఐదు వస్తువులుంటే చాలు. అవి ఏమిటంటే, ఒకటి, రెండు వేల ఇరవై ఐదులో ఒక మేక ధర పదివేల దాకా ఉంది. అదే మేక ధర రెండు వేల ముప్పై ఐదులో రెండు లక్షల రూపాయలు కాబోతుంది. రెండు, రెండు వేల ఇరవై ఐదులో ఒక బర్రె ధర అరవై వేల దాకా ఉంది. అదే గేదె ధర రెండు వేల ముప్పై ఐదులో నాలుగు లక్షల రూపాయలు కాబోతుంది. మూడు, రెండు వేల ఇరవై ఐదులో ఒక కిలో వెండి ధర లక్ష ముప్పై వేలు దాటింది. అదే కిలో వెండి ధర రెండు వేల ముప్పై ఐదులో ఐదు లక్షలు కాబోతుంది. నాలుగు, రెండు వేల ఇరవై ఐదులో తులం బంగారం అంటే పది గ్రాముల బంగారం ఒక లక్ష దాటింది. అదే తులం బంగారం రెండు వేల ముప్పై ఐదులో పది లక్షలు కాబోతుంది. చివరగా ఐదోది, రెండు వేల ఇరవై ఐదులో మంచి ఏరియాలో ఉన్న నూట యాభై గజాల స్థలం పదిహేను నుంచి ఇరవై లక్షలు ఉంది. అదే స్థలం రెండు వేల ముప్పై ఐదులో కోటి రూపాయలు దాటబోతుంది. వినండి, రెండు వేల ముప్పై ఐదులో నూట యాభై గజాల స్థలం కోటి రూపాయలు దాటబోతుంది. ముప్పై ఏళ్ల కిందట కొండలు గుట్టలు ఉన్న ప్రాంతం హైటెక్ సిటీగా మారుతుంది అంటే నమ్మని వారికి ఈ సర్వే కూడా నమ్మబుద్ధి కాదు. ఎవరైతే నమ్మి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళే నేటి కింగ్ మేకర్స్. బాగా ఆలోచించండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఐదు వస్తువులు గనక మీ దగ్గర ఉన్నట్లయితే వాటిని అమ్మొద్దు. ఒకవేళ ఈ ఐదు వస్తువులు మీ దగ్గర లేకపోతే వెంటనే కొనిపెట్టుకోండి. రెండు వేల ముప్పై ఐదులో మీరే కోటీశ్వరులు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.